ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం తెలుసుకునే విషయం ఏంటంటే, మన శత్రువు మనలోనే ఉన్నాడు. మనం మన జీవితంలో మనం అనుకున్న పనులు అనుకున్నట్టు జరుగుతూ ఉంటే మనం ఎంతో ఆనందంగా మనం జీవిస్తుంటాం కదా. ఒకవేళ మనం అనుకున్నది జరగకపోతే ఏం చేస్తాం? ఎంతో దుఃఖంతో ఉంటాం. ఇంకా ఆ బాధను చెప్పలేం. మరి అలా జీవిస్తున్నప్పుడు అనుకుంటాం, ఆ బాధ కలిగినప్పుడు నేను ఇన్ని రోజులు అనుకున్నదని అనుకున్నట్లు జరిగాయి, మరి ఇప్పుడు ఎందుకు జరగటం లేదు, ఇలా ఎందుకు జరుగుతుంది అని ఆ జరగని విషయము గురించే పదే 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 ఆలోచిస్తూ ఉంటారు. ఆ ఆలోచనలతోనే ఇక తన యొక్క జీవితాన్నంతా జీవిస్తుంటాడు. ఇంకా అలా ఆలోచించేటప్పుడు మన ముందు ఉంటారు కదా, మనం ప్రతిరోజు జీవించే జీవితంలో మన ఇంటి కుటుంబ సభ్యులు అనుకోండి, లేదా మన స్నేహితులు అనుకోండి, ఇంటి పక్కల వాళ్ళు అనుకోండి, ఇలా అందరు ఉంటారు కదా. వాళ్ళంతా మన కండ్లకు తారసపడుతుంటారు. మనమందరం వాళ్ళను చూస్తుంటాం కదా. చూసినప్పుడు మనకు ఇంకా కొంతమంది మీద అభిప్రాయం తీసుకుంటాం. ఒక ఈ వ్యక్తి వల్లనే నా జీవితంలో నేను అనుకున్నది జరుగుతలేదు అని మనకు మనమే సర్టిఫికెట్ ఇచ్చుకుంటాం, మనమే నిర్ణయించుకుంటాం, వాళ్ళని అలా మనం భావిస్తాం. అలా భావించి మన జీవితంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు పెట్టేసుకొని మన జీవితాన్ని మన చేతులతోనే మనం దుఃఖమయం చేసుకుంటాం. కానీ ఇక్కడ గమనిస్తే బయట శత్రువు వల్ల కలిగే కష్టాలు, బాధలు, సమస్యలు కంటే మనలో ఉన్నటువంటి శత్రువు వల్లే మనకు ఈ బాధలు, కష్టాలు, నష్టాలు, సమస్యలు అన్నీ ఉంటాయి. మనందరికీ ఈ మాటకి ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది కదా. ఎక్కడైనా బయటి వాళ్ళ వల్ల మనకు వస్తాయి, కానీ మనలోనే శత్రువు ఉంటాడు అని ఎలా అనుకుంటాం? ఎందుకంటే శత్రువు అనేవాడు బయట లేడు. మనం అనుకుంటాం ఉన్నాడని, కానీ ఇక్కడ శత్రువు బయట లేడు అని అందరికీ తెలిసిన విషయమే. శత్రువు బయట ఉన్నాడు అనే విషయం అందరికీ తెలుసు, కానీ మన లోపలే ఉంటాడని మనం ఎలా అనుకుంటాం?
శత్రువు మన లోపల ఉంటాడని ఎలా అనుకుంటాం అంటే 100కి 100% ఇది కరెక్ట్. మన శత్రువు మన లోపలే ఉన్నాడు. అది ఎవరో కాదు, మన మనస్సే మనకు శత్రువు. ఇక్కడ ఈ వాక్యానికి మనకి ఎంత ఆశ్చర్యం కలుగుతుంది, ఎంత ఆశ్చర్యపడిపోయినా నీవిక్కడ ఇది ముమ్మాటికి నిజం. నీ మనసే నీకు శత్రువు అనేది ముమ్మాటికి నిజం. ఎందుకంటే ఈ మనసే అన్ని కోరికలు మూలం, అన్నీ కోరుతుంది. మరి కోరికలు తీరితే మనకు ఆనందం, తీరకపోతే దుఃఖం. ఎలాంటి కోరికలు? ఇల్లు, ఆస్తి, ఉద్యోగం, పిల్లలు, సిరి సంపదలు, ఇలా ఎన్నో. ఒకటా రెండా, ఒకటి తీరితే ఒకటి, ఒకటి తీరితే ఒకటి, ఎన్నో ఎన్నో కోరికలు. మరి ఒక కోరిక తీరితే ఇక ఉండవా అంటే ఒక చైన్ లాగా అన్ని కోరికలు అల్లుకొనే ఉంటాయి. కాబట్టి ఈ మనసు ఎప్పుడూ ఏదో ఒక కోరిక కోరుతూనే ఉంటుంది. కోరికలు కోరడమే దాని పని. అలా చూసింది కావాలనడమే ఈ మనసు యొక్క పని. అంతకంటే ఈ మనసుకి ఇంకేమీ లేదు. ఇంకా మరి ఒక డబ్బు గురించే కోరుతుందా ఈ మనసు అనే ప్రశ్న మనం వేసుకుంటే ఒక డబ్బు గురించే కాదు, మనం తినే ఆహారం, ఏ సమయానికి ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఈ జిహ్వా చాపల్యం కోసం రకరకాల కోరికలు కోరుతుంటుంది ఈ మనసు. తర్వాత మన భవిష్యత్తు ఎలా ఉంటుంది అనే దాని గురించి ఆలోచన, లేదా గతంలో మనం ఎలా జీవించాము, మన జీవితం ఎలా ఉంది అనేది ఆలోచన. ఏదో ఒకటి ఈ మనస్సు నిరంతరము మనకు గుర్తు చేస్తూనే ఉంటుంది. ఇంకా ఎక్కువగా ఈ మనసు ఎప్పుడు పనికి రాని ఆలోచనలే, పనికి రాని పనులే మనచే చేయిస్తుంది. ఇంకా ఆశ పెడుతుంది, చూసిందల్లా మనకు కావాలి. పనికిరాని అలవాట్లు ఎన్నున్నాయి ఈ ప్రపంచంలో. పక్క వ్యక్తితో మాట్లాడడం, మూడో వ్యక్తి గురించి మాట్లాడడము, మరి ఏది చూస్తే అది కావాలనుకోవడం, ఇవన్నీ ఎందుకు అంటే ఈ మనసు ప్రభావం వల్లనే మనం చేస్తాము. మనకున్న మరి కొంతమంది తాగే వ్యక్తులు ఉంటారు, జూదమాడే వ్యక్తులు ఉంటారు, అబద్ధాలు ఆడే వ్యక్తులు ఉంటారు. వీళ్ళు ఎంతకు ఆ చెడు అలవాట్లను మానుకోమంటే మానుకోరు. ఎందుకంటే ఆ మనసు యొక్క ప్రభావం వల్లనే వాళ్ళు మానరు, వాటిని వదలమన్నా వదలరు. మరి మన శక్తిని, మన డబ్బుని, మన ఆనందాన్ని అంతా పోగొడుతుంది. పోగొడుతుందా లేదా? ఈ పనికిరాని అలవాట్ల వల్ల అన్నీ పోగొట్టుకుంటాం, సర్వస్వము పోగొట్టుకుంటాం. కాబట్టి చివరికి మన జీవితాన్ని మనం మన చేతులారా నాశనం చేసుకుంటాం. ఇప్పుడు కోరికలు కోరుతాం, కోరితే తీరుతుంది, తీరకపోతే ఏమొస్తుంది? కోపం. ఆ కోపం వల్ల మనం ఏం చేస్తామో మనకే తెలియదు. మరి కోపం గురించి మనకు వేమన గారు ఒక పద్యం చెప్పారు. ఏంటి? తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబ, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకముండ్రు తథ్యము సుమతి. ఇక్కడ మంచి జీవితానికి మనకు ఏ ఏ లక్షణాలు అవసరమో ఇక్కడ మనకు వేమనమాత్యుడు చెప్పాడు. ఎందుకంటే ఎవరి కోపం వారికే శత్రువుగా మారిపోతుంది, అంతే కదా. మన కోపమే మనల్ని తినేస్తుంది. మనం చెప్పుకుంటాం, మనకు తటవర్తి రాజలక్ష్మి అమ్మ చెప్పింది, ఒక్కసారి కోపం వస్తే 3 నెలలు ఆహారంతో సంపాదించినటువంటి శక్తిని కోల్పోతాము అని చెప్పింది కదా. అంటే ఇక్కడ మన కోపం మనల్ని నశింపచేస్తుంది. మరి శాంత స్వభావం ఎంతో మనకిక్కడ అవసరం, మన నిత్య జీవితంలో మనకు అవసరం. అదే మనల్ని కాపాడుతుంది, రక్షణనిస్తుంది మనకు. మన శాంతమే మనకు రక్షణనిస్తుంది. ఇక్కడ ఈ స్వర్గము, నరక, ఈర్ష, అసూయల వల్లనే మనం ఇవన్నీ ఏం చేస్తున్నామంటే మనలో జనించేటటువంటి దుఃఖమే నరకం. మనం చెప్పుకున్నాం ఏంటి? తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. మనలో ఉన్నటువంటి ఈర్ష అసూయల వలనే మనకు దుఃఖము కలుగుతుంది. మరి అంతే, ఈ కోపం వల్ల మనము మన యొక్క జీవితాన్ని నాశనం చేసుకోవడమే కాకుండా మన కుటుంబ సభ్యులతో, మన ఇంటి చుట్టుముట్టు వాళ్ళన్నతో కూడా మనము ఎంతో గొడవలు తెచ్చుకుంటాం ఆ కోపం కారణంగానే. శాంతి లేని జీవితం మనకు జీవిస్తుంటాం, అంతే కదా. ఎప్పుడూ చుట్టుముక్కలు వాళ్ళతోన కొట్లాడుకుంటూ ఉన్నామనుకోండి, మనకి శాంతి ఉంటుందా? ఎప్పుడూ ఉండదు. మరి మనలో ఉన్నటువంటి ఆ స్వార్థంతో మనం ఈ సమాజంలో ఉన్నటువంటి వారికి మనం శత్రువులు అవుతాం.
కోపం ఉంటే ఎవరైనా మిత్రులు అవుతారా మనకు? ఎవ్వరూ మిత్రులు కారు, అందరూ శత్రువులుగానే ఉంటారు. మరి ఇంకా అహంకారంతో, గర్వంతో అందరితో మనం గొడవలు తెచ్చుకొని ఆ జీవితాన్ని దుఃఖమయ జీవితం మనము జీవిస్తుంటాం. మనకేదైనా ఒక కష్టం వచ్చిందనుకోండి, ఓ నష్టం వచ్చిందని, ఇంకా అప్పుడు మనం ఏమీ తట్టుకోలేం. ఏం చేస్తాం? ఏది చిన్న బాధ వచ్చినా మనం ఇంకా సహించలేం. ఎవరికైనా ఏదైనా ఇవ్వాలన్నా కూడా ఇక్కడ ఆసక్తి చూపి, ఎందుకు అంటే ఈ మనసు కారణంగా. ఈ మనసు అలా మనల్ని తయారు చేసింది. ఎవరు ఏమన్నా మనం ఊరుకోము. ఎప్పుడు ఏముంటుంది ఈ మనసు ఆలోచన అంటే, ఎవరైనా ఏమైనా ఇస్తారా, ఏమైనా పెడతారా అనే ఆశతోనే ఎదురు చూస్తుంటుంది. ఈ మనసు అలా ఉంటుంది. దీనికి కారణం, ఈ మనసు ఇలా ఉండడానికి కారణం ఇంకొకటి అరిషట్ వర్గాలు. ఈ అరిషట్ వర్గాలు ఈ మనసు యొక్క గుణాలే. అరిషట్ వర్గాలు తెలుసు కదా అందరికీ. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం. ఇవి ఈ కామము ఎట్లా అంటే, ఈ కామం అంటే కోరిక. ఈ కోరికలకు పరిమితి అనేది మనకు లేదు. ఏది చూస్తే అది కావాలని దానిపై ఆసక్తి పెంచుకొని ఎప్పటికీ తృప్తి చెందకుండా ఉంచుతుంది ఈ కామం. ఈ కామము కోరిక తీరితే ఓకే, తీరకపోతే క్రోధం. ఇంకా దీన్ని ఎవరు నియంత్రించలేరు ఈ కోపాన్ని. కోరికలు తీరకపోతే అది ఏం చేస్తుంది? మనల్ని కోపోద్రికులను చేసి మనలో ఉన్నటువంటి శాంతాన్ని పూర్తిగా అనగతొక్కి మనం ఎలా మాట్లాడుతున్నామో, ఏం మాట్లాడుతున్నామో మనమే తెలియని స్థితిలో ఉంటాము ఈ కోపంలో. నెక్స్ట్ లోభం. ఇది అత్యాశ. అంటే ఎంత సంపద ఉన్నా ఈ దాహం తీరనటువంటిది, దీనికి సరిపోదు. అంటే మామూలుగా మనం ఏం చెప్తాము? పిసినారితనము అని చెప్తాం కదా. లోభము అంటే పిసినారితనం అని చెప్తాం. కానీ ఇక్కడ ఏం చేస్తారు? ఎంత ఉన్నా ఆశ తీరదు. ఇక్కడ ఇది కూడా వర్తిస్తుంది. రెండు రకాలుగా మనం చెప్పుకోవచ్చు. ఇంకా ఇంకా కావాలంట అంటే ఇతరులది కూడా తనకే కావాలి అనుకోవడం, అంటే ఉన్నదాంతో తృప్తిగా జీవించలేడు. మరి మోహము, మమకారం. దేని మీద మమకారము? మనకున్న ధనం మీద, మనకున్న శక్తి మీద, మనకున్న జ్ఞానం మీద, మనకున్న అందం మీద, మనకున్నటువంటి వస్తువుల మీద మనం మోహాన్ని పెంచుకుంటాం. మరి ఇవి శాశ్వతంగా ఉంటాయా మన దగ్గర అంటే ఏవి శాశ్వతంగా ఉండవు. శాశ్వతమైంది ఏది అంటే ఆత్మ. ఆ ఆత్మను దర్శించాలి, ఆత్మనే పట్టుకోవాలి, ఆత్మ కోసమే తప్పించాలి అనే విషయం మనం ఎప్పుడు మరచిపోవద్దు. మనం మమకారం పెంచుకోవాలంటే దేని మీద పెంచుకోవాలి? ఆత్మ మీద మమకారాన్ని పెంచుకోవాలి. మరి గర్వము, ఇక్కడ కూడా నాకింత జ్ఞానం ఉందని, నాకింత పదవులు ఉన్నాయని, ఇక్కడ కూడా మనం గర్వం, అహంకారం పెంచుకుంటాం. మనకంటే తక్కువ వాళ్ళని చూసి వాడికి ఏమీ లేదని గర్విస్తాం. నెక్స్ట్ ఈర్ష. ఈర్ష ఎలా ఉంటుందంటే, ఇతరులు ఏదైనా గెలుపొందినా, ఇతరులకు ఆస్తులు ఎక్కువ ఉన్నా, ఇతరులు ఏదైనా విజయం సాధించినా వాళ్ళ మీద ఈర్ష, నాకు రాలేదు, నాకు లేదు అని మనం ఎంతో ఈర్ష పడుతుంటాం. మరి ఇంకా భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు 3వ అధ్యాయం 37వ శ్లోకం ఏం చెప్తున్నాడు ఈ కోపం గురించి అంటే, కామేశ క్రోధేశ రజోగుణ సముద్భవ మహాశనో మహాపాప్మ విద్యేన మిహా వైరిణం. 3వ అధ్యాయం 37వ శ్లోకం. రజోగుణములటువంటి కలిగే ఈ కామము, క్రోధం, ఇది ఎంత మాత్రము మనల్ని తృప్తి చెందనివ్వదు. చెప్పుకున్నాం కదా, మనకున్నటువంటి కోరిక వల్లనే కోరికలు తీరకపోతే కోపం, ఈ క్రోధము, కామం ఎప్పుడు మన జీవితంలో మనల్ని శాంతిగా ఉండనివ్వవు. ఇది మహాపాపి అని కూడా మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. మరి అన్ని గుణాలలో, అన్ని గుణాలు అంటే తమో, రజో, సాత్విక, శుద్ధ సాత్విక, నిర్గుణ, ఈ 5 గుణాలలో కంటే మహాపాప భూయిష్టమైంది ఏది అంటే ఈ రజోగుణమే. రజోగుణ యొక్క ప్రధాన లక్షణం ఏంటి అంటే, దానికి ఒక గుర్తు ఏంటి అంటే కోపం. రజోగుణ ప్రధాని చిహ్నం అంటే కోపం. ఈ కోపం వలనే మనకందరూ శత్రువులాగా అవుతారు. మరి మానవుని నాశనము చేసేది కూడా ఈ కోపమే. ఈ కోపంతో ఉన్న వాళ్ళు ఎప్పుడూ తృప్తిగా ఉండరు. ఈ గుణం వల్లనే మనం ఈ గుణాన్ని తొందరగా మనం దాటేయాలి. అంటే ఎప్పుడు మనం శాంత స్వభావములమై ఉండాలి. ఎప్పుడు అవసరమో అప్పుడు మనం ఆ కోపాన్ని ప్రదర్శించే వాళ్ళంలాగా ఉండాలి. ఈ రజోగుణంలో మనం మన జన్మల్ని వృధా చేసుకోవద్దు. మనకు తెలుసు కదా, ఒక్కొక్క జన్మలో మనం 100 నుంచి 150 జన్మలు తీసుకుంటాము. మరి ఈ రజోగుణం తొందరగా మనం తీసేసుకోవాలి. అంతేకాకుండా ఇంకా ఏం చెప్తున్నాడు శ్రీకృష్ణ భగవానుడు 6వ అధ్యాయం 5వ శ్లోకం ద్వారా ఏం చెప్తున్నాడంటే, ఉద్ధరేదాత్మ ఆత్మానం ఆత్మానమవ సాధయేత్ ఆత్మైవ ఆత్మను బంధు ఆత్మైవ రిపురాత్మనః.
అంటే ఎవరికి వారే ఆత్మోద్ధరణ చేసుకోవాలి, కానీ పతనం చేసుకోకూడదు. ఆత్మకు ఆత్మయే బంధువు, ఆత్మకు ఆత్మయే శత్రువు కూడా అయి ఉంది. ఆత్మకు ఆత్మే బంధువు, ఆత్మకు ఆత్మే శత్రువు అయి కూడా ఉంది. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు దీని ద్వారా ఏం చెప్తున్నాడు అంటే, ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి, ఒకరిని ఇంకొకరు ఎప్పుడూ ఉద్ధరించజాలరు. ఒకరికి ఆకలేస్తే ఇంకొకరు తింటే కడుపు నిండదు, ఒకరికి నిద్ర వస్తే ఇంకొకరు నిద్రపోతే సరిపోదు. ఎవరి నిద్ర వాళ్ళే పోవాలి, ఎవరి తిండి వాళ్ళే తినాలి, ఎవరి జ్ఞానాన్ని వాళ్ళే సంపాదించాలి, ఎవరి సాధన వాళ్ళే చేయాలి. ఒకటి కాదు, అన్ని రకాలుగా చెప్పిండు. ఇప్పుడు ఒకరు జ్ఞానం సంపాదిస్తే పక్క వాళ్ళకు వస్తుందా? వాళ్ళు జ్ఞానవంతులు అవుతారా? ఎట్టి పరిస్థితిలో కారు. ఎవరి జ్ఞానం వాళ్ళే సంపాదించాలి, ఎవరి గొప్పతనం వారిదే. నీ గొప్ప నీకే, నా గొప్ప నాకే. కాబట్టి మన కర్మకు మనమే ఫలితాలను ఇస్తాయి, అంతే కదా. వేరొకరి కర్మలకు మనకు ఫలితం వస్తుందా? ఎట్టి పరిస్థితిలో రాదు. మనం ఎలాంటి కర్మలు చేస్తే అలాంటి ఫలితాలని మనం పొందుతాం. మరి మన కర్మలను మనం సరైన కర్మలు చేయాలి, సరి కాని కర్మలు మనం చేయొద్దు. అందుకే ఎప్పుడు మనం ధ్యానంలో నిమగ్నమై ధ్యాన కర్మలే చేసుకుంటూ ఉండాలి. అంటే అస్తమాను ధ్యానం చేసుకుంటూ ఉంటే మరి సంసారం ఎవరు చేస్తారు, కుటుంబాన్ని ఎవరు చూసుకుంటారు అనే ప్రశ్న వస్తుంది. సంసారం చేస్తూ కుటుంబ ధర్మాన్ని నిర్వర్తిస్తూనే ఈ ధ్యానంలో నిమగ్నం. ఎప్పుడు మనం ధ్యానం ఈ శాంత స్వభావంతో ఉన్నామనుకోండి, మనం కుటుంబంలో కానీ సంసారంలో కానీ సంఘంలో కానీ ఆ మాటలు కూడా ఆ ఆలోచనలు కూడా అలాగే ఉంటాయి. ఎప్పుడైతే మనం ఈ సాధన చేస్తామో మనం ఈ ఆత్మశక్తిని పెంపొందించుకుంటాం. ఎప్పుడైతే ఆత్మశక్తి పెరుగుతుందో మన బుద్ధి వికసిస్తుంది. బుద్ధి ఎప్పుడైతే వికసిస్తుందో ఇంకా మనం ఎవరితో మనకు ఏ గొడవలు ఉండవు. అప్పుడు మన ఆత్మే మనకు బంధువులా అవుతుంది. అలా కాకుండా మన సమయాన్ని వృధా చేస్తే మన ఆత్మే మనకు శత్రువు అవుతుంది. అంటే మన ఆత్మను మనమే అవసాన దశ, చివరి దశకు మనం తీసుకెళ్తున్నట్లు. అలాంటప్పుడు మనకు మనమే శత్రువులుగా అవుతాం, అంతే కదా. ఇప్పుడు మనమే చెప్పుకున్నాం, మన శత్రువు ఎవరో కాదు, మన మనస్సే. అవునా కాదా? మరి నువ్వు వచ్చింది ఆత్మ ఉద్ధరణ కోసం. ఈ ఆత్మతో అనుభవాలు పొందడానికి పాఠాలు నేర్చుకోవడం. ఆ విషయం మర్చిపోయి ఇక్కడ పనికిరాని జీవితం జీవిస్తే నీ యొక్క జన్మ వృధా అవుతుంది, ఆత్మను ఉద్ధరింప చేసుకోకుండా ఉంటాం. అందుకే ఏ లోకంలో ఉన్నా, ఏ యుగంలో ఉన్నా మన వాస్తవాలకు మనమే సృష్టికర్తలం అని చెప్తున్నారు పత్రిగారు. అంటే ఇక్కడ కృతయుగంలో ఉన్న, కలియుగంలో ఉన్న, భూలోకంలో ఉన్న, స్వర్గలోకంలో ఉన్న, సత్యలోకంలో ఉన్న, ఎక్కడైనా సరే నీ వాస్తవానికి నీవే సృష్టికర్తవు. ఆత్మపరంగా తీసుకుంటే నువ్వు శైశవాత్మ దశలో ఉన్నా లేదా వృద్ధాత్మ దశలో ఉన్నా నీ వాస్తవానికి నీవే కర్తవు. జ్ఞానిగా ఉన్నా, అజ్ఞానిగా ఉన్నా, పండితుడుగా ఉన్నా, పామరుడిగా ఉన్నా, ఎలా ఉన్నా నీ వాస్తవానికి నీవే సృష్టికర్తవు అని ఇక్కడ చెప్తారు. అందుకే మనకు పత్రిగారు ఇంకొక మాట చెప్తారు, మనలో నోటిలోని మాట మన నుదుటి మీద రాత. మన యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయో మనం అలాగే జీవిస్తుంటాం, అంతే కదా. మన మనసు సరిగ్గా ఉందనుకోండి, మన భావాలు సరిగ్గా ఉన్నాయనుకోండి, మన మాట కూడా సరిగ్గా ఉంటుంది, మన ఆలోచన కూడా సరిగ్గా ఉంటుంది, మన ప్రవర్తన కూడా మనకు సరిగ్గా ఉంటుంది. అందుకే మనల్ని మనం ఉద్ధరించుకుంటున్నామా లేదా నాశనం చేసుకుంటున్నామా అనేది మన చేతుల్లోనే ఉంది. ప్రతి క్షణాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. దానికోసమే ఈ సాధనా స్వాధ్యాయం మనం చేస్తుండాలి. ఊరికినే కాదు, రోజు తింటున్నాం, ఉంటున్నాం, కానీ ఈ భౌతిక శరీరానికి ఇచ్చినంత ప్రాముఖ్యత ఈ ఆత్మకు, లోపలున్న ఆత్మకు మనం ఇవ్వటం లేదు. ఈ జన్మ ఎందుకు వచ్చింది పోతుంది, అందరు వస్తున్నారు పోతున్నారు, మనం కూడా అంతే కదా అని అనుకుంటున్నారు. ఈ ఆత్మకు ప్రాముఖ్యతను ఇవ్వాలి. మరి ఉత్తములైన వాళ్ళు ఈ యొక్క అమూల్యమైనటువంటి కాలాన్ని ఎవరు వృధా చెయ్యరు, వాళ్ళు సద్వినియోగమే చేసుకుంటారు. అటువంటి వాళ్ళే ఈ అరిషట్ వర్గాలను జయించి వాళ్ళ యొక్క జీవితాన్ని చక్కగా ఉద్ధరింప చేసుకుంటారు. మరి ఎలా జయిస్తారు ఈ అరిషట్ వర్గాలను అంటే ఉన్న ఒకే ఒక మార్గం, శ్వాస మీద ధ్యాస. ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా ఈ సాధన చేసి ఆ మనస్సుని జయించుకుంటాడు. ఎప్పుడైతే మనసును జయించుకుంటాడో ఆ అరిషట్ వర్గాలు తన ఆధీనంలో ఉంటాయి. ఇంకప్పుడు మనసుని శత్రువు అవుతుందా, మిత్రుడు అవుతుందా అంటే మిత్రుడే అవుతాడు.
ఆ శత్రువుగా ఉన్న మనస్సు మిత్రుడిగా అవుతాడు. చూడండి, దీనికి ఒక చక్కటి మీకు ఒక స్టోరీ చెప్తాను. ఒక రాజ్యంలో ఒక రాజు ఉండేవాడంట. ఆ రాజుకు తీరని సంపద. మామూలుగా రాజులంటేనే ఎంతో సంపద ఉంటుంది, కానీ ఇంకా ఆయనకు ఎన్నో సంపదలంట. ఇంకా తర్వాత తన యొక్క రాజ్యంలో ఎంతో జ్ఞానవంతులు, సంపదలు, తర్వాత తన యొక్క చుట్టుముట్టు ఉన్నటువంటి గోడలు, గట్టి గోడలు ఎంతో గొప్పగా ఉన్నాయంట. అన్నీ బాగున్నాయంట. అన్నీ ఇంకా దానికి ఆయనకి ఏది లేదు, అంటే ఏది లోటు అనేదే లేదు. అయితే ఎలా జీవిస్తుండగా ఒకరోజు అతనికి ఒక స్వప్నం వస్తుందంట. స్వప్నం అంటే కల, కల వస్తుందంట. కల వచ్చినప్పుడు ఏముందంట, తన యొక్క అంత గట్టి గోడల్ని కూడా ఒక ఆరుగురు భీకరమైనటువంటి దొంగలు వచ్చి తన యొక్క ధనాన్ని, తన యొక్క సంపదని దొంగలించాలని చెప్పేసి చూస్తున్నారంట. రాజుకు అలా కల వచ్చిందని. అయితే మరుసటి రోజు రాజులకు గురువులు ఉంటారు కదా, రాజగురువులు. వాళ్ళు వచ్చిన తర్వాత రాజగురువుని పిలుచుకొని, గురువుగారు నాకు ఇలా కల వచ్చింది, ఇలా ఉంది అని చెప్పేసి చెప్తాడు. ఆ కళనంతా చెప్తాడట. ఈ రాజ్యాన్నంతా భీకరమైనటువంటి దొంగలు దొంగలించుకోవాలని చూస్తున్నారు, మరి దీనికి ఏంటి అర్థము, ఎలా దీన్ని మనం వాళ్ళ నుంచి ఎలా బయటపడాలి అని చెప్పేసి రాజుగారు అడుగుతాడంట. అడిగితే అప్పుడు రాజగురువు చెప్తాడంట, రాజుగారు దొంగలనే వాళ్ళు, భీకర దొంగలనే వారు బయట ఎక్కడో లేరు, నీలోనే ఉన్నారు అని చెప్పేసి అంటాడంట. నాలో దొంగలున్నారా? అది నీ హృదయంలోనే ఉన్నారు అంటే అలా ఎలా, నా హృదయంలోనే ఎలా ఉన్నారు అని చెప్పేసి ఆశ్చర్యపోతాడంట రాజు. అప్పుడు చెప్తాడంట రాజగురువు, నీకు వివరంగా చెప్తాను దీని గురించి అని చెప్పేసి, ఈ ఆరు దొంగలు ఎవరో కాదు, ఈ కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము నీకున్న దాంతో సరిపోతలేదు. ఆ కోరికలతో, ఆ కోపంతో ఇవన్నీ నువ్వు ఆశలు పెంచుకొని ఇలా ఉన్నావు కదా, అందుకే ఆ ఆరో నిన్ను ఆ విధంగా నీకు కల రూపంలో వచ్చి చెప్పాయి అని చెప్పేసి చెప్తాడంట. అంటే ఇక్కడ ఇవన్నీ నీ లోపలే ఉన్నాయి, అంతేగాని బాహ్య శత్రువులు ఎవరు లేరు. ఒకవేళ బాహ్య శత్రువులు లేకపోయినా కూడా ఇవన్నీ నీ లోపల ఉండడం వల్ల నీవే ఒక్కరోజు నశించిపోతావు, నీకు శాంతి లేకుండా ఉంటుంది, నీకు జ్ఞానము కూడా పోతుంది, ధర్మము అన్నీ నశించిపోతాయి అని చెప్పేసి రాజగురువు గారు రాజుకు బోధిస్తారంట. అప్పుడు ఇంకా రాజు ఆలోచిస్తాడంట, తనకున్నటువంటి నిజంగానే కదా నాకెంతో కోపం ఉంది, నాకు ధనాపేక్ష ఉంది, మరి తీరని సంపదలున్నా నాకు ఇంకా కావాలనే గుణాలున్నాయి. నిజంగా ఈ 6 గుణాలు గురువుగారు ఏదైతే చెప్పారో వాటన్నిటిపైన నాకు నిజంగానే ఆపేక్ష ఉంది కదా, మరి ఇవన్నిటిని నేను తొలగించుకోవాలి వీటిని అని చెప్పేసి వెంటనే నిర్ణయం తీసుకుంటాడంట. మరి నిజంగానే కదా, ఎవరికి ఎన్నిసార్లు చెప్పినా కొంతమందికి ఎక్కువ, కొంతమంది మాత్రం మారాలనుకుంటారు. అలాంటి వాళ్ళలో ఈ రాజు ఒకడు అని చెప్పేసి నేను ముందు ఎలాగైనా సరే ఈ 6 దొంగలను నేను జయిస్తాను అని చెప్పేసి గురువుగారి దగ్గర చెప్పినట్లు గురువు చెప్పాడంట. ఇంకేం చేయాలి మరి దీనికంటే, నువ్వు ఈ సాధన చెయ్యి, ఈ జ్ఞానాన్ని సంపాదించు అని చెప్పేసి గురువు తనకు ఈ చక్కటి మార్గాన్ని బోధిస్తాడంట. బోధించినప్పుడు అతడు ఆ సాధన చేస్తూ జ్ఞానాన్ని పొంది తను ఆనందంగా జీవిస్తూ ఆ ప్రజలనంతా ఆనందంగా ఏలేవాడంట. అంటే ఇక్కడ తన మనస్సును తాను జయించాడు. అలాగే మనం కూడా ఏం చేయాలి? ప్రతిరోజు ఈ సాధన చేసి, స్వాధ్యాయం చేసి, సజ్జన సాంగత్యం చేసి ఈ జ్ఞానాన్ని సంపాదించుకొని మనం మనలో ఉన్నటువంటి ఆ శత్రువును మన ఆధీనంలోకి తెచ్చుకోవాలి అనేది ఈ యొక్క సబ్జెక్టు ద్వారా మనం తెలుసుకున్న జ్ఞానం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. Okay, అందరం ఒక 2 నిమిషాలు ధ్యానంలో కూర్చుందాం మాస్టర్స్. అందరు వేలలో వేలు పెట్టుకోండి. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళంతా వీడియోస్ ఆన్ చేసుకోండి. శ్వాసపై ధ్యాస.